మీ సమస్యే నా సమస్య. మీరు ఒంటరిగా లేరు. నేను ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటాను. నేను ఇక్కడ ఇరవై ఏళ్ల రాజకీయమే చేయడానికి వచ్చాను. ఏదో చెప్పేసి వెళ్ళిపోవడానికి రాలేదు. మీ సమస్య నా సమస్య కాబట్టి మీకు తోడుగా నేను ఉంటాను. మీ సమస్య తీరే వరకు నేను మీతోనే ఉంటాను. మీరు ఏమనుకుంటారో అదే జరుగుతుంది అని హృదయపూర్వకంగా హామీ ఇచ్చిన హోమ్ మినిస్టర్ అనితమ్మ.
ఇంకొకటి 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 చెప్తున్నా వినండి బాబు, వినరా నువ్వు, విను నాయనా. ఇదిగో ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోవాలి అనుకుంటే మీరందరూ కూడా ఒక మాట నా దగ్గర నుంచి అంటున్నారు. నేను ఐదు నిమిషాలు పట్టదు నాకు ఆ మాట ఏదో చెప్పేసి మీ దగ్గర నుంచి వెళ్ళిపోవడానికి. కానీ మీ మాట, నేను మాట మీద నుంచి ఉన్నాను అంటే మాట మీద నుంచోవాలి, దానికి ఒక నిబద్ధత ఉండాలి. ఒక రాజకీయ నాయకురాళ్ళగా ఆలోచించి అలాగే మీరు ఏం చెప్తారు చేసేస్తారంటే మీరు తావిచ్చేస్తారు. నేను వెళ్ళిపోయిన తర్వాత అది జరగకపోతే మీరు బాధపడాలి, నేను బాధపడాలి. ఇదే నియోజకవర్గంలో ఇంకో పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు రాజకీయం చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి మీరందరూ ఏం చెప్తారు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్తున్నా. నేను తెలుగులోనే మాట్లాడుతున్నా, నేను తెలుగులోనే మాట్లాడుతున్నా. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. మీ సమస్య పరిష్కారం వచ్చిన వరకు వచ్చేంత వరకు ఆ పనులు ఆపించుకుంటాను. మీ అందరికీ చెప్తున్నా, ఆ సమస్య పరిష్కార దిశగా మీ అందరూ కూడా నాతో పాటు వస్తే మీ అందరి సమస్య, మీ అందరికి సమస్య ఏదైతే అదే నాకు సమస్య. మీ అందరికీ ఏ కష్టం వస్తే అదే నాకు కష్టం. నేను నాకు నియోజకవర్గంలో మీరే ముఖ్యం, నాకు ఇంకేమీ ముఖ్యం కాదు. నాకు నియోజకవర్గంలో మీరే ముఖ్యం, నాకు ఇంకేమీ ముఖ్యం కాదు. దయచేసి నన్ను అభిమానించిన వాళ్ళు గాని, నన్ను గౌరవించే వాళ్ళు గాని దయచేసి నాకు కొంచెం తావిస్తే నేను వెళ్ళి మీ సమస్య పరిష్కారానికి కూడా నేను మాట్లాడుకోవాలి. దయచేసి ఆ విషయం గురించి మీరు మాట్లాడాల్సి, నన్ను సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ఒక ఆడబిడ్డలాగా కోరుకుంటున్నా. నన్ను నన్ను మీ అందరూ కూడా సహకరించండి.